2 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసుకుంటున్న సత్యనారాయణ స్వామి వ్రతం ఫైనల్గా మా ఇంట్లో అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మాటల్లో చెప్పలేనంత సంతోషం ఇది. మండపానికి బంతిపూల దండలతో ఇలా అలంకరణ చేసుకున్నాం. సత్యనారాయణ స్వామి వ్రతం రోజు ఇలా ప్రతిమకి పంచామృతాలతో అభిషేకం చేస్తారనమాట. అలానే మేము ఏమి నైవేద్యాలు పెట్టామంటే ఫ్రూట్స్ పెట్టాము. అలానే పానకం, వడపప్పు, చలిమిడి, బియ్యం పరవానం, పూర్ణాలు, గారెలు ఇవన్నీ పెట్టామన్నమాట. టైం ఎక్కువగా లేదు, అందుకని ఇంకా చాలా నైవేద్యాలు చేద్దామనుకున్నాం కానీ కుదరలేదు. సత్యనారాయణ స్వామి వ్రతం అంటేనే ముఖ్యమైన ప్రసాదం గోధుమ రవ్వతో చేసే ఈ ప్రసాదం అనమాట. అలానే మా ఇంట్లో పూర్ణాలు కూడా ఫస్ట్ టైం వేసాం తెలుసా. పూర్ణాలు ఇంతవరకు మేము ఎప్పుడూ చేయలేదు, ఇదే మొదటిసారి చేయడం. పూర్ణాలు చాలా బాగా వచ్చాయి. ఇవి మేము పెట్టిన నైవేద్యాలు. పూజ చాలా బాగా జరిగింది. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః.